హాయ్ అండి, నమస్తే. Sasi Home Talks కి స్వాగతం. ఈరోజు నేను pulihora ready mix recipe తయారు చేసి చూపిస్తాను. అంటే రెడీ మిక్స్ మనము అప్పటికప్పుడు 2 నిమిషాల్లో పులిహోరను కలిపేసుకోవచ్చు. పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకు కూడా 2 నిమిషాల్లోనే చేసేసుకోవచ్చండి. పులిహోర గుజ్జుతో అవసరం లేకుండా పులిహోర పొడి ఎలా తయారు చేసుకోవాలి అనేసి నేను చూపిస్తాను. అయితే నా వీడియోస్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు. ఈ రెసిపీ ఇప్పుడిప్పుడే వంటలు చేసే వాళ్ళకి, ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళకు కూడా చాలా యూజ్ అవుతుంది. ఇలాంటి పొడి ఒకటి మన దగ్గర ఉంది అంటే అప్పటికప్పుడు లంచ్ బాక్సులకు కూడా ఇమీడియట్గా మనము తయారు చేసి పంపొచ్చు. ఏదైనా చుట్టాలు వస్తున్నారు, రేపే ఫంక్షన్ ఉంది అంటే ఇలాంటి పొడి ఉంటే చాలా యూజ్ అవుతుంది. ఇది చాలా రోజుల వరకు నిలువ కూడా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెడితే 1 ఇయర్ దాకా కూడా నిలువ ఉంటుంది. చాలా ఈజీగాను చేసుకోవచ్చు. నేను పులిహోర పొడికి కావాల్సిన పదార్థాలన్నీ రెడీ చేసుకుంటూ ఉన్నాను. స్టవ్ వెలిగించేసి ఒక ప్యాన్ పెట్టేసి అందులోకి 1 కప్పు శనగబ్యాళ్ళు తీసుకున్నాను. అంటే ఒక కొలత, నేను చిన్న కప్పుతో కొలత చూపిస్తున్నాను. అందులో హాఫ్ కప్పు మినప గుళ్ళు తీసుకోవాలి. మినపబ్యాళ్ళైనా పర్వాలేదు. మొదట శనగపప్పు కొంచెం సగం దాకా వేగాక మినపగుళ్ళు వేసుకోండి. శనగబ్యాళ్ళు కొంచెం లేట్ అవుతుంది వేగడానికి, మినప్బ్యాళ్ళు కొంచెం త్వరగానే వేగుతాయి. రెండు బాగా దూరగా వేగి మంచి వాసన వచ్చాక ఒక వెడల్పాటి ప్లేట్లోకి తీసుకోవాలి, తొందరగా చల్లారడానికి. హాఫ్ టీ స్పూను మెంతులు, 1 టీ స్పూను జీలకర్ర, పావు టీ స్పూను మిరియాలు ఒకేసారి వేసి డ్రై రోస్ట్ వేయించుకోవాలి. దోరగా వేయిస్తే మంచి వాసన వస్తాయి, నూనె అక్కర్లేదు. అవి కూడా రంగు మారుతాయి, మంచి వాసన కూడా వచ్చాక వాటిని కూడా ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఆ తర్వాత 2 స్పూన్ల నువ్వులు. నువ్వులు కూడా పులిహోరకి మంచి టేస్ట్నిస్తాయి. వాటిని కూడా దోరగా చిటపటలాడేదాకా వేయించుకొని మంచి కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి.
చింతపండుని ఒక కప్పు కొలతకి తీసుకుంటున్నాను. వాటిలో చింతపిచ్చలు లేకుండా చూసుకోవాలి. చూసుకొని వాటిని కూడా దోరగా వేయించుకోవాలి. అయితే మనకు కొంతమంది పులిహోర కొంచెం పుల్లగా తింటూ ఉంటారు, కొంతమంది మోడరేట్గా తింటూ ఉంటారు, కొంతమంది కొంచెం తక్కువగా పులిహోరలో పులుపు వాడుతూ ఉంటారు. కాబట్టి నేను ఒక కప్పు కొలతనే చూపించాను. కొంచెం నూనె వేసి వాటిని కూడా కొంచెం బాగా వేగేదాకా చూసుకోవాలి, వేయించుకోవాలి. మనకు అవసరమైతే పులిహోర చేసేటప్పుడు కొంచెం చింతపండును కానీ చింతపండు పులుసును కానీ యాడ్ చేసుకోవచ్చు. అంటే చింతపండు పేస్టును కానీ పులుసును కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే అవసరమేమీ ఉండదు, మోడరేట్గా ఉంటుంది. ఎక్కువ పులుపుగా ఉండదు, తక్కువ పులుపుగా ఉండదు, మోడరేట్గా ఉంటుంది. ఆ తర్వాత వాటిని కూడా ప్లేట్లోకి తీసుకోవాలి. కొంచెం మిరపకాయలు అంటే ఒక 4-5 కొలతకి సరిపడా ఆ కప్పుతో ఎండు మిరపకాయల్ని తీసుకొని కొంచెం నూనె వేసి వాటిని దోరగా వేయించుకోవాలి. నల్లగా కాకుండా చూసుకోండి. నల్లగా అవుతే pulihora ready mix కొంచెం బ్లాక్ కలర్లో కనిపిస్తుంది. అన్నీ వేగాయి. ఆ తర్వాత ఒక కప్పు కొలతకి ఎండు కొబ్బరిని కట్ చేసి తీసుకోవాలి. తురిమైనా తీసుకోవచ్చు, కట్ చేసి కూడా తీసుకోవచ్చు. కట్ చేస్తే కొంచెం త్వరగా అయిపోతుంది పని. వాటిని కూడా కొంచెం కలర్ వచ్చేదాకా వేయించుకొని ఆ తర్వాత 2 కప్పుల పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీలు నేను రోస్టెడ్ వేసాను ఆల్రెడీ, కొంచెం వెచ్చగా అయ్యేదాకా వేయిస్తున్నాను. పచ్చివైతే కాసేపు ఎక్కువగా వేయించుకోవాలి, నల్లగా కాకుండా చూసుకోవాలి. వాటిని సపరేట్ ప్లేట్లోకి తీసి ఉంచాను. ఆఖరిగా స్టవ్ ఆఫ్ చేసి ఇంగువను కూడా వేయించేసి ఈ పొడిలోకి వేస్తున్నాను. అంటే వేయించి పెట్టుకున్న దినుసుల్లోకి వేస్తున్నాను. వాటిని బాగా మిక్సీకి పట్టుకోవాలి. ఇందులోకి మనము ఆప్షనల్గా బెల్లం పొడిని వేసుకోవచ్చు. మొదట అవసరం లేదు అనుకుంటే వేయొద్దండి. నేను అందుకనే కొంచెం ఆగి చూపిస్తున్నాను. ఒకసారి మిక్సీకి వేశాక చూపిస్తున్నాను. ఒక 2 స్పూన్స్ బెల్లం పొడి వేశాను. దానివల్ల పులిహోర అద్రిపోయే టేస్ట్ ఉంటుంది. ఇలా బాగా మెత్తగా పట్టుకోవాలి. వాటిని బౌల్లోకి తీసుకొని కొంచెం ఆరనిచ్చుకోవాలి. అప్పుడే మనం డబ్బాలోకి తీసి పెట్టకూడదు. ఇంకొంచెం ప్రాసెస్ ఏంటి అంటే మనం ఆల్రెడీ వేయించుకున్న పల్లీలు ఉన్నాయి కదా, అలాగే వేసుకోవచ్చు. వాటిని కాస్త కచ్చా పచ్చగా దంచేసి మనం వేసుకుంటే బాగా స్ప్రెడ్ అవుతుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది పులిహోర.
పల్లీలు కావాలంటే కాస్త ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కూడా వేసుకోవచ్చు. కానీ వేస్తేనే చాలా బాగుంటుంది టేస్ట్. మనకు పులిహోరలో ఖచ్చితంగా పల్లీలు అయితే వాడతాం కదా. ఆ తర్వాత వాటిని కొంచెం ఇలాంటి జాలీలో వేసి అలా అలా తిప్పేసామంటే, జల్లించామంటే ఆ పొట్టంతా పోయి పల్లీలు మాత్రం మిగిలి బాగా ఉంటాయి. వాటిని మనం ఈ పులిహోర మిక్స్లోకి కలుపుకోవాలి. చూడండి, అక్కడక్కడ పల్లీలు కనిపిస్తూ ఎంత మంచి కలర్గా వచ్చిందో, మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇలా పులిహోర మిక్స్ తయారైపోయింది. వీటిని ఎలా కలుపుకోవాలో చూపిస్తాను. అసలు ఏమీ అవసరం లేకుండా అన్నంలోకి కొంచెం నెయ్యి వేసి ఈ పులిహోర మిక్స్ పొడి వేసి కలుపుకున్నా చాలా బాగుంటుంది. నేనైతే ఒకే ఒక్క స్పూను నూనె వేశాను. ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం శనగపప్పు, కరివేపాకు వేసి కొంచెం దూరగా వేయించానంతే. దాంట్లోకి ఒక స్మాల్ కప్పు రైస్ వేశాను. కొంచెం పసుపు వేసేసి తగినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. స్టవ్ అయితే ఆఫ్ చేశాను. అంతే. ఏ క్వాంటిటీకి ఎంత పులిహోర మిక్స్ పడుతుందని చూపిస్తున్నాను. కొంచెం హాఫ్ స్పూన్ మళ్ళీ నూనె వేశాను. అంటే డ్రాప్స్ అనుకోండి, కొంచెం డ్రాప్సే వేశాను. ఒకే ఒక్క స్పూను పులిహోర మిక్స్ వేశాను. కొంచెం అలా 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 అనేసి ఇంకా దించేయడమే. సూపర్ టేస్టీగా ఉంటుంది ఈ పులిహోర. కొంచెం ఈరోజు రైస్ కొంచెం మెత్తగా అయింది. పొడి పొడిగా ఉంటే ఇంకా బాగుంటుంది. సరిపోయింది, ఆరాకైతే సరిపోయింది. నేను వేడివేడిగా కలిపాను, కొంచెం మెత్తగా అనిపించింది. పులిహోర కొంచెం ఆరిన తర్వాత విడివిడిగానే ఉంది. మరి పైన కొంచెం పొడి చల్లాను. అప్పటికప్పుడు రెడీ మిక్స్తో 2 నిమిషాల్లో చేసుకునే పులిహోర తయారైపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.